ఈ మధ్య ఒక వీడియో వైరల్ అయింది, చూసారు కదా. ఊరికి వెళుతూ, అంటే డ్యూటీకి టైం అవుతుందని అలాగే యూనిఫామ్లో వెళుతూ దారిలో ఎక్కువ ట్రాఫిక్ ఉండడంతో రోడ్ని క్లియర్ చేసింది ఒక మహిళా కానిస్టేబుల్. సో యూనిఫామ్లోనే ఉంటూ అక్కడ బాధ్యత కలిగినటువంటి ఒక వృత్తిలో ఉంది కాబట్టి అక్కడ ట్రాఫిక్ జామ్ అయితే క్లియర్ చేయడానికి ఆ ప్లేస్లో ఎవరు లేకపోతే ఫ్యామిలీతో వెళ్తున్నా సరే పాపను చేతిలో పట్టుకుని ఆ విధి నిర్వహణ చేసింది అంటూ ఆ వీడియో ఇంటర్నెట్లో బాగా హల్చల్ చేసింది. సో ప్రస్తుతం డ్యూటీ అన్న మాటకి కానిస్టేబుల్ జయశాంతి ఉదాహరణగా నిలిచారు. చంటి బిడ్డని చంకనెత్తుకుని ట్రాఫిక్ క్లియర్ చేసినటువంటి ఆమె అంకిత భావం అందరికీ కూడా చేరింది. సో మన ఏపీ హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత దృష్టికి వెళ్ళింది. వెంటనే స్పందించిన హోంమంత్రి అనిత 2 రోజుల క్రితం జయశాంతికి ఫోన్ చేసి విషెస్ని అందించారు. అలాగే తనని కలవాలని కూడా చెప్పారు. సో దీంతో అనుకూలతగా తనని ఇంటికి కూడా పిలిపించారు. సో గురువారం తన ఇంటికి కానిస్టేబుల్ జయశాంతిని ప్రత్యేకంగా ఆహ్వానించారు. జయశాంతితో కలిసిన మంత్రి అనిత సో కలిసి భోంచేశారు. ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ని అడిగి తెలుసుకున్నారు. అలాగే వాళ్ళ పిల్లలతో కూడా మాట్లాడారు. తర్వాత తల్లితో పాటు అక్కడ రాష్ట్రానికి, అక్కడ ఉన్నటువంటి ఆ ప్లేస్కి మీరు బాధ్యతగా చేసినటువంటి పని చాలా బాగా నచ్చింది. మహిళా పోలీసులు నిజంగా ఎంత బాధ్యత కలిగి ఉంటారనేది మరొకసారి ప్రూవ్ అయింది అంటూ తనకు ఒక ఆడపడుచులాగా పట్టు చీర పెట్టి, బొట్టు పెట్టి తనకి ఒకసారి పెట్టి పంపించారు. అలాగే భవిష్యత్తులో ఖచ్చితంగా దీనివల్ల మీకు మంచి సత్కారాలు కూడా లభిస్తాయంటూ ఆమెను సత్కరించారు. సో ఆమె నుంచి గౌరవం పొందడం తన జీవితంలో మర్చిపోలేని క్షణమని కానిస్టేబుల్ జయశాంతి కూడా ఎంతో ఎమోషనల్ అయ్యారు. తాను చేసిన పని గుర్తించబడడం మరింత బాధ్యతాయుతంగా నేను ప్రవర్తిస్తాను, అలాగే మరింత బాధ్యతగా నా వృత్తిలో కొనసాగుతానంటూ చెప్పారు. మహిళా కానిస్టేబుల్ని హోంమంత్రి ఇంటికి పిలిపించుకుని సన్మానించడం నిజంగా గ్రేట్ కదా.